ఈరోజు మనము గుణించడం ఎలా అన్నది నేర్చుకుందాము. గుణించడాన్ని మల్టిప్లై చేయడం అని అంటాము. బాగా అర్థం కావాలంటే ఉదాహరణలు తీసుకుని వాటిని చేస్తే మనకి సులువుగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒక ఉదాహరణని తీసుకుంటాను. రెండు ఇంటూ మూడు. మీకు రెండుని మూడుని కూడితే ఐదు వస్తుందని తెలుసు కదా. రెండు సున్నాలను మూడు సున్నాలను కూడితే మొత్తం ఎన్ని సున్నాలు ఉన్నాయి? ఐదు కదా. అంకెలను క్రమపద్ధతిలో ఒక రేఖ మీద రాస్తాను. సున్నా, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదుని గుర్తిస్తాను. రెండుని గుర్తించి ఆ బిందువును గీశాను. మూడు విలువలు కుడివైపుకి కదిలితే ఏమి వస్తుంది? ఐదు కదా. ఇది కూడిక. అలాగే గుణకాన్ని చూద్దాము. దీన్ని ఎలా చేయాలి? రెండుని మనం మూడు సార్లు కూడాలి అని అర్థం. అంటే టూ ప్లస్ టూ ప్లస్ టూగా వ్రాయవచ్చు. అయితే మూడు ఎక్కడుంది? మూడు రెండులున్నాయి చూడండి. ఒక రెండు, రెండో రెండు, ఇంకా మూడో రెండు. చూస్తే మనం పక్కన ఉన్న సున్నాల్ని కూడిన విధంగా ఈ మూడు ఎన్ని రెండ్లు వ్రాయాలి అన్నది తెలియజేస్తోంది. కావున టూ ఇంటూ త్రీ ఎంత? టూ ప్లస్ టూ ఫోర్, అలాగే ఫోర్ ప్లస్ టూ సిక్స్. కావున రెండింతల మూడు ఆరుకి సమానము. అలాగే ఈ టూ ఇంటూ త్రీని ఇంకొక విధంగా కూడా రాయవచ్చు. అది మూడుని రెండు సార్లు కూడటంగా. ఇది కూడా ఆరుకి సమానమే. దాన్ని రాస్తాను చూడండి. టూ ఇంటూ త్రీని త్రీ ప్లస్ త్రీగా రాస్తాను. అయితే ఇక్కడ మూడే కనబడుతోంది, మరి రెండేది? రెండు సార్లు త్రీని రాశాను చూడండి. పైన సున్నాలని చూసి ఎలా అయితే అక్కడ కూడామో అక్కడ కూడికలో రెండు మూడు రెండు అంకెలు కనపడుతున్నాయి. కానీ ఇక్కడ గుణకంలో ఒక అంకె మాత్రం కనపడుతోంది. రెండవ అంకె మొదటి అంకెని ఎన్నిసార్లు వ్రాయాలో లేదా కూడాలో తెలియచేస్తోంది. ఏ విధంగా వ్రాసినా అంటే టూ ప్లస్ టూ ప్లస్ టూగా రాసినా లేదా త్రీ ప్లస్ త్రీగా వ్రాసినా దాని విలువ ఆరుకే సమానము. మనము ఏ పద్ధతిని అవలంబించినా పద్ధతి సరైనదైనంత వరకు సరైన జవాబే వస్తుంది. కావున మీకు ఈ గుణకం అర్థం అయిందనుకుంటాను. ఇది కూడిక కానీ తేలిక పరుస్తుంది. అంటే కూడడానికంటే గుణించడం తేలిక. ఇంకొక ఉదాహరణని చూద్దాం. కొన్ని నిమ్మకాయలను వేద్దాం. వేస్తున్నాను, వేస్తాను చూడండి. ఎన్ని నిమ్మకాయలు నేను గీస్తున్నానో చెప్పండి. ఒకటి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాయని లెక్కేస్తే మనకి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, మొత్తం పన్నెండు ఉన్నాయి. అయితే తేలిగ్గా ఎలా లెక్కేయచ్చో చూద్దాం. ఒక్కొక్క వరుసలో ఎన్ని నిమ్మకాయలున్నాయో చూడండి. ఈ వరుసలో ఎన్ని నిమ్మకాయలున్నాయి? అవి మూడున్నాయి. అయితే ఎన్ని వరుసలున్నాయి? ఇది మొదటిది, ఇది రెండోది, ఇది మూడోది, ఇది నాలుగోది. కావున మొత్తం నాలుగు వరుసలున్నాయి. అంటే నాలుగు వరుసల్లో మూడేసి నిమ్మకాయలున్నాయి. మూడు నిమ్మకాయలు నాలుగు వరుసలు ఉన్నాయి. అది ఎన్ని నిమ్మకాయలను లెక్కేసామో దానికి సమానం. అంటే దాన్ని four into three equal to twelve అని రాయవచ్చు. నాలుగింతల మూడు అంటే నాలుగు సార్లు మూడు కూడాలి, అంటే three plus three plus three plus three, ఇది పన్నెండుకి సమానము. పైన చూపిన లాగానే ఈ గుణకాన్ని ఇంకో విధంగా కూడా వ్రాయవచ్చు. అది మూడింతల నాలుగు అంటే మూడు సార్లు నాలుగుని కూడాలి. నాలుగు ప్లస్ నాలుగు ప్లస్ నాలుగు, ఇది కూడా పన్నెండుకే సమానము. మూడింతల నాలుగన్నా లేక నాలుగింతల మూడన్నా రెండూ సమానమే. దాని విలువ పన్నెండుకే సమానము. నాలుగు మూళ్ళు అంటే నాలుగు సార్లు మూడుని కూడాలి అని, దాని విలువ పన్నెండని, అలాగే మూడు సా మూడు నాలుగులు అంటే మూడు సార్లు నాలుగుని కూడాలని, దాని విలువ పన్నెండని అర్థం వస్తుంది. నాలుగు మూళ్ళు అంటే ఫోర్ త్రీస్, అలాగే మూడు నాలుగులు అంటే త్రీ ఫోర్స్ అని అంటాము. ఇక్కడ ఒక వరుసలో మూడు నిమ్మకాయలు ఉన్నాయి, కానీ అదే వంద నిమ్మకాయలు ఉన్నాయనుకోండి, ఈ పద్ధతినే వాడచ్చు. కానీ లెక్కించడానికి చాలా వ్యవధి పడుతుంది. కానీ గుణించితే తేలిగ్గా జవాబు వస్తుంది. అందుకే గుణకాన్ని చేయడం మొదలు పెట్టాము. ఇప్పుడు ఇంకొక ఉదాహరణను చూద్దాము. మూడింతల ఒకటి ఎంత?
అంటే three plus one three plus one equal to four కాదు. మూడుని ఒకటికి కూడరాదు, కానీ ఒకటిని మూడు సార్లు కూడాలి. అంటే one plus one plus one, ఇది మూడుకి సమానము. లేదా మూడు ఒకట్లు అంటే మూడుని ఒకసారి రాస్తే అది ఎంతకి సమానము? మూడుకే కదా. కావున ఒకటిని మూడుతో గుణించినా మూడుని ఒకటితో గుణించినా మూడే వచ్చింది. లేదా ఏదైనా సంఖ్యని ఒకటితో గుణించితే లేదా ఒకటితో ఏదైనా సంఖ్యని గుణించితే అదే సంఖ్య వస్తుంది. కావున వంద ఒకట్లు వంద, అలాగే ముప్పై తొమ్మిది ఒకట్లు ముప్పై తొమ్మిది వస్తుంది. ఇప్పుడు గుణకంలో సున్నా ఉంటే ఏమవుతుందో చూద్దాము. ఒక ఉదాహరణని తీసుకుందాము. మూడు ప్లస్ సున్నా అంటే సున్నాని మూడుకి కూడితే ఎంత వస్తుంది? మూడే. సున్నా అంటే ఏమీ కూడటం లేదు అని అర్థం. కావున అదే సంఖ్య వస్తుంది. ఇప్పుడు నాలుగు ఇంటూ సున్నాని గనక చూసినట్లయితే నాలుగు సార్లు సున్నాని కూడాలి. అంటే సున్నా ప్లస్ సున్నా ప్లస్ సున్నా ప్లస్ సున్నా, ఇది సున్నానే వస్తుంది. సున్నా అంటే ఏమీ లేదని అర్థం. కావున ఎన్నిసార్లు కూడినా సున్నానే వస్తుంది. లేదా సున్నా సార్లు నాలుగు అని కూడా అనవచ్చును. అంటే నాలుగుని రాయనక్కర్లేదు, అంటే ఏమీ లేదు అని అర్థం. దాని విలువ సున్నానే. నాలుగింతలు సున్నా అన్నా సున్నా ఇంతలు నాలుగన్నా రెండు సున్నానే. కావున యాభై నాలుగు లక్షల తొంభై మూడు వేల తొమ్మిది వందల సారీ ఆరు వందల తొంభై రెండు ఇంటూ సున్నా అన్నా సున్నానే. అలాగే సున్నా ఇంటూ పదిహేడు అన్నా సున్నానే వస్తుంది. మీకు ఈరోజు గుణకం ఎలా చేయాలన్నది బాగా అర్థమైందనుకుంటాను.